హలో, నేను మీ సత్యం బాబాయినమ్మా. మరే నేను మా పెంచి వచ్చాడు, మా పెంచి వస్తాను బయటికి వెళ్ళా, రోడ్డు మీదకి వెళ్ళా. మా కోళ్ళు ఏం చేసి పొద్దెక్కిపోతుంది గబగబా అని మా కోళ్ళు ఈ ఇంతలో మా కోళ్ళ ఏటం మొదలెట్టింది. ఏంటి ములక్కాయను ఏట మాంసం మొదలెట్టేటప్పటికి అమ్మ నువ్వు లేగాని ఇక నేను వచ్చాను అనమాట. కానీ ములక్కాయ ఏట మాంసం చాలా చాలా ఇదిగా ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది ములక్కాయ ఏట మాంసం. మా కోళ్ళు ఉంది. ఇక అక్కడి నుంచి నేను వచ్చాను, నువ్వు లేకమ్మా నేను వండుతానన్న. నువ్వు వచ్చాను గబగబా ఏం వేసిందో ఏంటో, నువ్వు వచ్చిన కానీ మాంసం కడిగి వేసి అట్టా చేసి వచ్చా వేసాను ములక్కాయ ఏట మాంసం చాలా బాగుంటుంది. కానీ మా కోళ్ళు ముందే చేసింది, అల్లం పేస్ట్ అన్నీ వేసాను మా అంటే వేసాను అంది. వేసాను సరేలే అని ఇక నేను వేస్తాం మొదలెట్టా. నేను ఇక నుంచి నేను కనపడతానమ్మా. ఇందా మా పెంచి వచ్చాను రోడ్డు మీదకి వెళ్ళా. కానీ ములక్కాయ ఏట మాంసం మంచి కాంబినేషన్ అమ్మా, చాలా బాగుంటుంది. ములక్కాయ కూర వేస్తే వండి తీరుంటే ములక్కాయ కూర మాంసం ముక్కలు నవ్వుని గొంతు టేస్ట్ వస్తుంది అనమాట. అన్ని ములక్కాయ కూర గుజ్జుగలకాయ కాదు, నమిలి గొంతుకి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ములక్కాయలు చెట్టుకాయలు ఉంటే మూడు కాయలు తెచ్చానమ్మా, మూడు కాయలు అమ్మ టేస్ట్ కూడా బాగా గుర్తుంటుంది అనమాట. సరే మా అబ్బాయి నాన్నను ఇది ములక్కాయలు ఉన్నాయి రెండు, ఒక అర కేజీ మటన్ తేరా అన్న. మటన్ తెచ్చాడు. నేను ఇప్పుడే బయట నుంచి వస్తున్నాను. ఈ మా కోళ్ళు ఇంతలో ఏ చేసింది ఏం వేసింది అన్నీ అడిగి వేస్తాను నేను. అమ్మా నేను బయట నుంచి వచ్చి ఇప్పుడే అది ఉల్లిపాయ అనేది వేసేసింది. వేసేసిన తర్వాత నేను ఇప్పుడు వేస్తున్నా, ఇప్పుడే మొదలెడుతున్నాను. నువ్వు నువ్వు అంటే వండుతావని ఇక వచ్చా, బయట నుంచి ఇప్పుడే వచ్చా. అల్లం ఎల్లుల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ ఛానల్ ఆ మాత్రం ఛానల్ అమ్మా, ఎక్కువ ఎద్దులే. ఆహా, ఎగిరిపోవాలి. ఎగిరిపోయినాక అప్పుడు వేస్తాము, ఇది చేస్తా ఉప్పు కారం అన్నీ మొత్తం మొత్తం వేస్తా. ములక్కాయను ఏట మాంసం మటన్ మంచి కాంబినేషన్ చాలా బాగుంటుందమ్మా, చాలా బాగుంటుంది అసలు అంత కాంబినేషన్. ములక్కాయ ముక్క నవ్విన కొందికి మా మాంసం ముక్క నవ్వినట్టు ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. ములక్కాయ మటన్ చాలా బాగుంటుంది. మీరు కూడా చూసి వండుకోండి అమ్మ. కాయ మట్టికి అమ్మ కాయ కాయ పదిహేను రూపాయలు చెప్పాడమ్మా, మూడు కాయలు నలభై ఐదు రూపాయలు ఇచ్చా మూడు కాయలు. కానీ బాగుంది కాయ మట్టికి, గుజ్జుగలకాయ. చూసా నీటి నీళ్ళు అట్లా ఎగిరిపోతున్నాయో. కారం వేస్తున్నా, సాల్ట్, గల్లుప్పు వేస్తున్నా. గల్లుప్పు వేస్తే చక్క మంచిగా సాల్ట్ కన్నా గల్లుప్పు అన్నాడు. కాకపోతే తర్వాత వేసుకోవచ్చు. పసుపు పసుపు కూడా వేయాలమ్మా, కంపల్సరీ పసుపు వేయాలి. అన్నీ దేనికి దానికి పెట్టుకుంటానమ్మా, అట్లా పెట్టుకుంటా. అబ్బా ఆహా ఆహా, చక్కగా ఎగిరిపోతుంది, నీటి నీళ్ళు ఎగిరిపోతుంది, ఈ మొక్క పడుతుంది. కూర చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మొలక ముక్క వేసాము, ఇరిగిపోతుంది. చక్కగా మగ్గిపోయింది. రెండు కూతలు వచ్చినా ఇప్పుడు మొలక ముక్కేద్దాం. చూసావా, చక్కగా మగ్గిపోయింది. నీటి నీళ్ళని ఎగిరిపోయింది, చక్కగా మగ్గిపోయింది. ఎసరు పోసేసి రెండు కోతలు వచ్చినా రెండు కోతలు చేయాలమ్మా, రెండు కన్నా ఎక్కువ వద్దు. మొలక ముక్క వేసిన తర్వాత ఇంకో రెండు కోతలు, మొత్తం నాలుగు కోతలు చేయాలి అమ్మ. ముద్దులైతే నాలుగు కోతలు వచ్చానమ్మా, లేదనుకో రెండు మూడు కోతలు అయితే సరిపోతుంది. బాగా బాగా ముద్దులు కాదులే, లేదే ఇది. మూడు కోతలు రానిచ్చేసి తర్వాత మొలక ముక్క వేద్దాం అమ్మ. యమాగా ఉంటుంది మొలకాయ ఇది టేస్ట్, అబ్బా ఏమని చెప్పండి, చాలా బాగుంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది కాంబినేషన్. మూత మూడు కోతలు లేకపోతే మూడు కోతలు చేద్దాం, ముద్దులు అయితే నాలుగు కోతలు ఐదు కోతలు కానీ లేకపోతే అది మూడు కోతలు రానిచ్చేసి తీసినాక తర్వాత మొలక మొక్కలు వేయాలమ్మ. అప్పుడు మొలక మొక్క అంటే ఇచ్చలదు, ముక్క ముక్కగా ఉంటుంది. అప్పుడు చీగుతున్న మొక్క పెట్టుకున్న అట్లా చీగుతున్న మొలక గుజ్జంతా లోపలికి వెళ్ళిపోతుందమ్మా, అంత ఇదిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మొలకాయ మటన్ కాంబినేషన్ మట్టికి చెప్పనవసరంలా. ఓ ముద్ద రెండు ముద్దలు తింటారు. అది చూసారమ్మా, మంచి గుమ్మ గుమ్మలాడిపోతుంది వాసన. ఆహా, పావలాలో రూపాయలు ముప్పాలు వంతు ఉడికిపోయిందమ్మా, రూపాయలు ముప్పాలు వంతు ఉడికిపోయింది. చక్కగా ఇట్లా ఉండాలన్నమాట. రూపాయి ముప్పాలు వంతు ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు ములక్కాయ ముక్కలు వేస్తా. చక్కగా కరిగట్టి పెట్టుకున్న దీనికి ములక్కాయ ముక్కలు వేస్తాను.
దాంట్లో కొత్తిమీర ఉంచు. చెప్పినావా? రూపాయలు ముప్పై వంతు ఉడికిపోయిందమ్మా, చక్క ఉడికిపోయింది. ములక మొక్కేసా, దీంట్లో కొత్తిమీర వేసేసి స్టవ్ వెలిగించి చక్కగా ఈ టేస్ట్ ఈ టేస్ట్ అంటే టేస్ట్ ఏమని చెప్పండి. ఆహా, అది చాలే, బాగా ఎక్కువ వద్దు, చాలా మాట. ఆహా, ఉప్పు అంతా మొత్తం సరిపోయింది అమ్మా. ఇది మూత పెట్టేస్తాను. చక్క సన్న సెగన అదే ఎగిరిపోతుంది. తీసేయమ్మా. ఇంత బయటగా అక్కడ ఉందగా ఆ పని కూడా చూసుకుని వస్తా అమ్మా. ఇంతలో ఇది చక్కగా ఉడుకు ఉడికిపోతుంది, ఆ పని కూడా చూసుకుని వస్తాను. చూడండి అమ్మా.